చిత్తూరు జిల్లాలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టిన దుండగులను కఠినంగా శిక్షించాలని ఒంగోలు గాంధీనగర్ మూడు బొమ్మల సెంటర్ వద్ద ఇండిపెండెంట్ లేబర్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు దాసరి సుందరం ఆధ్వర్యంలో అంబేద్కర్, పూలే, బుద్ధ విగ్రహాలకు పాలాభిషేకం నిర్వహించి అనంతరం ధర్నా నిర్వహించారు. ధర్నా నిర్వహించి తీవ్రంగా ఖండించారు. కార్యక్రమంలో ఐఎల్పి జిల్లా అధ్యక్షులు కట్టా వరప్రసాద్, ఐఎల్పి జిల్లా కార్యదర్శి దాసరి సంగీతరావు, ప్రముఖ బుద్ధిస్టు ఎం జాలరామయ్య, ఐఎల్పి జిల్లా కమిటీ సభ్యులు ఆర్ వెంకటేష్ నాయక్, మహిళా సంఘం నాయకురాలు రాధా, ఏ అనిల్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అరెస్ట్ చేయాలి అంబేద్కర్ విగ్రహాన్ని నిప్పెట్టే దోషులు వెంటనే. అరెస్ట్ చేయాలి అంబేద్కర్ విగ్రహాన్ని నిప్పెట్టే దోషులు వెంటనే. అరెస్ట్ చేయాలి అంబేద్కర్ విగ్రహాన్ని నిప్పెట్టే దోషులు వెంటనే. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అరెస్ట్ చేయాలి అంబేద్కర్ విగ్రహాన్ని నిప్పెట్టిన దోషులు వెంటనే. అరెస్ట్ చేయాలి కఠినంగా అంబేద్కర్ విగ్రహం దోషులు వెంటనే. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఖండించండి ఆ, నిప్పు పెట్టిన దోషుల విధానాలను వెంటనే ఖండించండి. అంబేద్కర్ విగ్రహాన్ని నిప్పెట్టిన దోషుల విధానాలను వెంటనే. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. సాధిస్తాం ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను. జోహార్ చెప్పండి సార్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్,
జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
అంబేద్కర్ అరెస్ట్ చేయాలి అంబేద్కర్ విగ్రహాన్ని. ఖబర్దార్ మరో మతో మతోన్మాదులారా, ఖబర్దార్ మతోన్మాదులారా, ఖబర్దార్ మతోన్మాదులారా. అరెస్ట్ చేయాలి అంబేద్కర్ విగ్రహాన్ని నిప్పు పెట్టి దోషులు వెంటనే.
అరెస్ట్ చేయాలి.
అరెస్ట్ చేయాలి అంబేద్కర్ విగ్రహాన్ని నిప్పు పెట్టిన వేట దోషులు వెంటనే.
అరెస్ట్ చేయాలి.
ఏయ్, ఇట్రా. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఏయ్, పైకెత్తు కనపడేటట్టు. తల ఓడి.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్. జోహార్.
వెంటనే దోషులు వెంటనే అరెస్ట్ చేయాలి విగ్రహాన్ని.
అయ్యా ముగ్గురికి మూడు చుక్కలు పోసుకుంటా అయ్యా. అది తర్వాత జరుగు అది ఆ ఒక్కసారి ఆ చివర ఈ చివర బొమ్మలు పడ్డారా?
ఇటుపో ఇటుపో ఇటురా, కొద్ది కొద్దిగా పోయి పోయి చూడండి ప్రసాద్. ఈరోజు నా పేరు Dasa Sundaram, independent labour party రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నాను. ఈరోజు అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేయడం జరిగింది. కారణం ఏంటంటే మన చిత్తూరు జిల్లాలో భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి దుండగులు నిప్పు పెట్టారు. ఈ దేశంలో అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టడం అనేది ఒక మతోన్మాద చర్య అని, పిరిగి పందల చర్య అని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు భారత రాజ్యాంగంలో అన్ని వర్గాలకు, అన్ని కులాలకు, అన్ని మతాలకు కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు హక్కులు కల్పించారు. కల్పించినప్పటికీ పిచ్చెక్కిన కుక్కల్లాగా ఆ విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని, ఆ విధంగా విగ్రహాల్ని ధ్వంసం చేయడం అనేది ఈ మధ్యకాలంలో ఎక్కువైపోయింది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరీ ఎక్కువైంది కూడా మనం ఈ సందర్భం గమనించాల్సిన అవసరం. అందువల్ల ఈ రాష్ట్రంలో స్వయాన మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయుడు గారి జిల్లాలోనే ఈ దుశ్చర్య జరగడం అనేది అత్యంత హేయమైన చర్య. అందువల్ల ఈ కార్యక్రమం ఇదంతా ఈ చర్యన్ని కూడా ఈ మత ఉన్మాదాన్ని పెంచి పోషించేటువంటి ఉన్మాద శక్తులు తప్ప వాస్తవమైనటువంటి వాళ్ళు కాదు. ఈ దేశంలో ఆనాడు తరతరాలుగా మనుధర్మ శాస్త్రాన్ని గడ్డాలు మీసాలు పెట్టుకునేటువంటి రాజ్యం రావాలని మనువాదులు ఆ విధంగా కుట్రమని ఈ విధంగా ఈ దేశంలో వర్ణ వివక్షత మళ్ళీ తీసుకురావాలా, క్షత్రియ, వైశ్య, బ్రాహ్మణ, శూద్ర అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి తీసుకురావాలా, ఆ విధంగా.
పెంచి పోషించాలా? అలాంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన ఈ దేశంలో ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్ లాంటి ఒక మత ఉన్మాద శక్తులు ప్రయత్నం చేస్తారని ఖచ్చితంగా ఈ విషయాల్ని, ఈ దుశ్చర్యలన్నీ కూడా అలాంటి ఉన్మాద శక్తులు, ఆ టెర్రరిస్ట్ భావాలు కలిగినటువంటి ఆ శక్తులే చేస్తున్నారని కూడా ఇండిపెండెంట్ లేబర్ పార్టీగా దళితులుగా మేము భావిస్తూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు దళితుల పైన నిత్యం దాడులు, దళితుల భూముల్ని లాక్కోవటం, దళితుల పైన దాడులు, మహిళల పైన దాడులు అనేక నిత్యకృత్యం అయిపోయినాయి. అది కాకుండా ఈ దేశంలో భారత రాజ్యాంగం రాసి దిక్కు దిక్కులేని వాళ్ళందరూ కూడా, హక్కులు లేనటువంటి వాళ్ళు కూడా హక్కులు కల్పించినటువంటి ఒక రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు విగ్రహాల్ని ఆ విధంగా ధ్వంసం చేయడం అనేది క్షమించరాని విషయం. దాన్ని ఖచ్చితంగా రా రానున్న కాలంలో చేసి కఠినంగా శిక్షించాలని కూడా ఇండిపెండెంట్ లేబర్ పార్టీగా మరియు ప్రజా సంఘాలుగా మేము డిమాండ్ చేస్తాం, నిర్మిస్తాం.
మిత్రులారా, ఈ మధ్యకాలంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మీద అలాగే మాల కులాల మీద కూడా మాల కులం మీద కూడా అన్ని రకాల దాడులు, అకృత్యాలు పెరుగుతూ పెరుగుతూ ఉన్నాయి. దీని ఇప్పటికీ వాళ్ళ మీద అలాంటి కేసులు కూడా జరగట్లేదు, వాళ్ళు ఎవరు అరెస్ట్ కూడా చేయట్లేదు. అంటే అలా లేవు కాబట్టి ఇంకా పెరిగిపోతూ ఉన్నాయి. ఇలా ఏదైనా తప్పు చేసిన వాడిని శిక్షించడం అనేది ప్రభుత్వం యొక్క ముఖ్య ధ్యేయం. అది చేయకుండా ఏమి పట్టి పట్టి వీళ్ళంతా రెచ్చిపోయి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు అంబేద్కర్ బొమ్మల మీద, అంటే అంబేద్కర్ ఈయన మీద, వాళ్ళ మీద దాడులు పెరిగినాయి. ఇది మంచి మంచి విధానం కాదు. కాబట్టి ఈ విధానంలో మార్పు వచ్చి ఉన్నది లా చట్ట ప్రకారం చేయవలసింది చేసి దోషులను శిక్షించవలసిందిగా కోరుతున్నాను.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక దళితులపైన రోజు రోజుకి దాడులు ఎక్కువ అవుతూనే ఉన్నాయి. మేము ప్రతిరోజు నిత్యం గమనిస్తూనే ఉన్నాం. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఏదో ఒక రోజు ఏదో ఒక చోట ఏదో ఏదో ఒక ఊళ్ళో దళితుల మీద దాడులు చేయటం, అంటరానితనం చేయటం ఉంది. అలాగే మన గౌరవనీయుల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సొంత జిల్లాలో కూడా అంబేద్కర్ విగ్రహానికి నిప్పిపెట్టి, మా కులదేవుడైనటువంటి అంబేద్కర్ విగ్రహానికి నిప్పిపెట్టిన వాళ్ళని దండుగుల్ని కఠినంగా శిక్షించి వాళ్ళకి బెయిల్ చూడాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. రాష్ట్రంలో ఎక్కడ ఇలాంటివి జరగకుండా, పునరావృతం కాకుండా చూడాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అయ్యా పైకెత్తు, జెండా కనపడదు, ఎంత పెట్టుకుంటే పెట్టు.